Hi everyone, welcome back to our channel manasavlogstelugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే నిన్నటి వీడియో కంటిన్యూషన్ అనమాట. సో నిన్నైతే వీడియో ఇక్కడతో ఎండ్ చేశాను కదండి. ఇప్పుడైతే ఇక్కడ నుంచి అయితే కంటిన్యూ చేస్తాము. సో నెక్స్ట్ డే వరకు నేను వీడియో అయితే తీసాను అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చివరి వరకు చూసి ఒక లైక్ ఇచ్చి ఎలా ఉన్నది ఏంటనేది తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. సో నేనైతే ఈవినింగ్ కింద అంటే కింద తీసుకెళ్ళి పిల్లల్ని ఆడిపించాను కదండి. ఇంకా ఆడుకున్న తర్వాత ఇంకా పైకి అయితే తీసుకొచ్చి ఇంక విన్నుకైతే స్నానం చేయించాను. ఇదేంటి ఇంటికా నుంచి ఏమో కోకోనట్ ఆయిల్ తెచ్చి ఇక్కడేమో ఈ డబ్బాలు కొన్నానని అనుకుంటారేమో అని చెప్పేసి నేనైతే ఆ డబ్బా అయితే చూపిస్తున్నాను. అదేంటంటే మొన్న ఊరు వెళ్ళక ముందు అయితే తెచ్చిందనమాట. అది అందులో అయిపోయింది. అయితే ఇంకా నాకు నూనె వేయడానికి ఏ డబ్బా లేదనమాట వేరేది, ఇంకా వేరేది ఏమీ లేదు కదా అని చెప్పేసి దాని క్యాప్ తీసి నేను అందులో అయితే ఇంటికాడ నుంచి తెచ్చుకున్న ఆయిల్ అయితే వేసాను అనమాట. సో అదే అక్కడ మీకు చూపిస్తున్నాను. పిల్లలిద్దరికి గుండే కదండి, ఇంకా విన్నుకైతే జల్లేసి పనే లేదనమాట. ఇంకా ఆయిల్ కూడా అప్లై చేయట్లేదు సరిగ్గా ఈ మధ్యలో, ఎందుకంటే ఇంట్లో షవర్ ఉందనమాట. ఆ షవర్ కిందకి వెళ్ళిపోయి ఇంక స్నానం చేయమంటుంటే ఇంక అక్కడికి వెళ్ళే చేస్తున్నారు. ఇంక అందుమాట తల అయితే నానిపేసుకుంటా ఉంటున్నారనమాట. ఇంక అందుకే నూనె అయితే పెట్టలేదు. ఇంక అందుకే ఈ రోజు అయితే ఇంక ఇద్దరికి నూనె అయితే పెట్టి ఇంక తల తల స్నానం కాదు స్నానం చేయించాను అనమాట. ఈ రోజుకైతే ఎగ్జామ్స్ అవుతున్నాయి అన్నాను కదండి. సో హిందీ ఎగ్జామ్ అనమాట. సో దానికోసం అని చెప్పేసి ప్రాక్టీస్ అయితే చేస్తున్నాడు. ఈ లోపల రాస్తున్నాడు కదా, ఇంకా తర్వాత చేపిద్దాము అంటే ఒంటి నిండా బాగా మట్టి అయిపోయింది అనమాట. అందుకే ఇంక నేనే చేపిద్దామని చెప్పేసి ఈ లోపల రాస్తున్నాడు. బయట క్లీన్ చేద్దామని చెప్పేసి బయటకైతే వచ్చాను. అయితే మాది ఫస్ట్ ఫ్లోర్ అని చెప్పాను కదండి. సో ఫస్ట్ ఫ్లోర్కి ఏంటంటే ఇక్కడ ఒక సందులా అయితే ఇచ్చారనమాట. ఏంటంటే వెనకాల అయితే షాప్స్ అయితే ఉంటాయండి ఫస్ట్ ఫ్లోర్లోనే, ఇంకా గ్రౌండ్ ఫ్లోర్లో కూడా షాప్స్ అయితే ఉంటాయన్నమాట. సో అలాగే ఏంటంటే ఇది ఎమర్జెన్సీ డోర్ కింద అయితే ఇచ్చారు. ఆ డోర్ ఏమి ఓపెన్ అవ్వదన్నమాట. సో అది ఎమర్జెన్సీ డోర్ కింద అయితే అలా ఇచ్చారు. అయితే లాన్ అంతా మట్టి మట్టి కింద అయితే ఉన్నదండి. యాక్చువల్లీ తులసి వాళ్ళు అయితే వస్తారనమాట. కాకపోతే ఆవిడ తుడిసినప్పుడు నేను చూడట్లేదు, నేను చూడకుండానే ఆవిడ తుడుచుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఎప్పుడు చెప్దామన్నా సరే ఇంకా ఆవిడ కనిపించట్లేదు నాకైతే. ఇంక మేమైతే లాన్ ఉంటాం కదా, బయట అంత ఉన్నాం కాబట్టి ఆవిడ ఏమంత కనిపించట్లేదు అనమాట. అయితే ఇంక నేనేం చేశానంటే ఇంక మార్నింగ్ టైం ఎలాగో అక్కడ అంతా చీకటిగా ఉంటుంది, లైట్ కూడా ఉండదు. ఇంక ఈవినింగ్ అయితే నేను ఏం చేశాను, మొత్తం అక్కడ చెప్పులు కట్ట ఉన్నాయన్నమాట. అవన్నీ తీసేసి ఒకసారి మొత్తం అక్కడ నుంచి తుడిసేసి బయట అయితే తుక్కు పోగబెట్టాను. ఎందుకంటే నెక్స్ట్ డే ఆవిడ వస్తుంది కాబట్టి ఇంకా ఆవిడ తుడుచుకుని వెళ్ళిపోతుంది అనమాట. సో అందుకే ఇంక తుక్కంతా పోగొట్టేసి ఇంకా అక్కడ తుడిసేసి చెప్పులు అయితే సర్దాను. యాక్చువల్లీ చెప్పుల స్టాండ్ ఒకటి తీసుకోవాలి లేదు. ఇంక పిల్లలైతే షూస్ తెచ్చి గుమ్మం ముందు అలా పెట్టేస్తున్నారండి. అలా కాకుండా ఇంకా వాళ్ళకి రోజు దుక్కుని పెట్టి ఇలా నేర్పించాలనుకుంటున్నాను. సో అందుకే వాళ్ళ షూ అయితే ఓ పక్కన పెట్టి డైలీ వేసుకునే చెప్పులన్నీ ఓ పక్కన అయితే పెట్టాను అనమాట.
ఇంకా మొత్తం ఇంకా అక్కడంతా క్లీన్ చేసాను. ఇంక క్లీన్ చేసిన తర్వాత ఇంక విరాజుకి కూడా స్నానం చేపించేసి ఇంక రైస్ అయితే పెట్టేశాను. ఇంక రైస్ ఉడికిన తర్వాత ఇంక మేము డిన్నర్ కూడా చేసామన్నమాట. ఇంక డిన్నర్ అయిన తర్వాత దానికి వచ్చిన గిన్నెలన్నీ తోమేసి ఇంకా రేపొద్దుటికి ఇడ్లీ పిండి ఇంకా దోశ పిండి అయితే నానబెట్టేశాను. ఇంక ఈ కాడి నుంచి ఏంటంటే వీళ్ళకి నైట్ పూట కూడా ఇంకా బ్రష్ చేయిందామని చెప్పేసి అనుకుంటున్నాను అనమాట. సో మార్నింగ్ ఇంకా నైట్ కూడా ఇలాగే బ్రష్ చేయిందామని చెప్పేసి ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా బ్రష్ అయితే చేస్తుంది. అయితే విన్నుకి పొన్ను అయితే ఊగుతుంది అనమాట ఎదర, అది ఊడిపోయేలా ఉంది. ఇంక ఈ బ్రష్ చేస్తూ ఉన్నప్పుడు అయితే పొన్ను అయితే ఊడిపోయి ఆ షింక్లోకి అయితే వెళ్ళిపోయింది అనమాట.
బాయ్
సో ఇంకా బ్రష్ చేసి ఇంకా నైట్ అయితే పడుకున్నాము. ఇది next day morning.
Bye bag అట్టుకెళ్ళాడా daddy?
రోజు వీడియోకి వాయిస్ ఓవర్ అయితే ఆల్మోస్ట్ లెవెన్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇది మేబీ అప్లోడ్ అవ్వి మీకు రావడానికి అయితే ఏ త్రీ అయిపోతుందేమో.
హాయ్ అండి, ఇప్పుడు దాకా నైట్ నుంచి ఏం జరిగిందన్న చూసారు కదండి నిన్నటి వీడియో అది. సో మార్నింగ్ అయితే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే నేను ఇంట్లో చాలా పనులు చేసుకున్నాను అనమాట. సో రేపు ఫ్రైడే కదా, అందుకే బెడ్షీట్స్ అన్నీ తీయేసాను. సో కొత్త బెడ్షీట్స్ అయితే వేసాను. అలాగే ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే నిన్న పెసరట్లు అయితే వేసాను కదండి. సో ఆ పెసరపిండి అయితే ఉన్నదనమాట, దాంతో మళ్ళీ అట్లయితే వేసేసాను, అంటే పెసరట్లు అయితే వేసేసాను. ఇంక ఇప్పుడైతే లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. అలాగే రాత్రి పప్పు అయితే నానబెట్టాను కదా, సో పప్పు కూడా రుబ్బాలి. సౌండ్ అయితే వస్తుంది కదండి, అది వచ్చేసి వాషింగ్ మిషన్ అనమాట. వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను, అవుతా ఉన్నది. సో ఇంకా అయితే ఇప్పుడు చేపల కర్రీ అయితే వండుతున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే చేపలు అయితే తీసుకొచ్చాను. సో చేపల కర్రీ చేయాలి. ఫస్ట్ అయితే పప్పు రుబ్బేసిన తర్వాత అప్పుడైతే చేపల కర్రీ అయితే చేద్దాము. సో ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే కొంతమందికి మన వీడియో అయితే షేర్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
అది వాషింగ్ మిషన్ అయితే చాలా పెద్ద సౌండ్ అయితే వస్తుందండి. అది మొత్తం డ్రై అవుతుంది కదా, డ్రై అయినప్పుడు అయితే ఎంత సౌండ్ వస్తుందో ఒకసారి భయం వేస్తుంది అనమాట. అది ఏమన్నా కాలిపోతుందేమో ఆ స్పీడ్కి అని చెప్పేసి చాలా సౌండ్ అయితే వస్తుందండి. మేబీ వస్తే ఒక వన్ ఇయర్ వస్తుందేమో, కాకపోతే ఇంక తర్వాత కొత్తదే తీసుకోవాలి, ఎందుకంటే అవి పాతే అయిపోయినాయి అనమాట. సో మేబీ ఇంకా వన్ ఇయర్లో ఫ్రిడ్జ్ ఇంకా వాషింగ్ మిషన్ అయితే మార్చాలనుకుంటున్నాను. అంటే చాలా విపరీతంగా సౌండ్ అయితే వచ్చేస్తుందండి. ఫ్రిడ్జ్ ఏమవుతుందంటే సైడ్ పెయింట్లు ఉంటుంది కదా, పెయింట్ పెచ్చి పెచ్చుల కింద అయితే ఊడిపోయింది అనమాట ఒక సైడ్ అయితేని. సో అలా అయితే అవుతుందండి. ఇక్కడైతే నేను పప్పు అయితే వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇడ్లీ పిండికి అయితే వేస్తున్నాను అనమాట. సో ఆ పప్పు అయితే వేసేసిన తర్వాత ఇంక ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టాను. ఇక్కడ ఒక గ్లాసు మినప్పప్పుకి త్రీ గ్లాసెస్ వచ్చేసి నేను ఏంటది ఇడ్లీ రవ్వ అయితే వేసాను అనమాట. సో అదైతే నానబెట్టేసుకున్నాను. పప్పు నలగడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల అయితే చేపలు అయితే క్లీన్ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ వాళ్ళు బాగానే క్లీన్ చేసి ఇచ్చేసారు. ఇంకా కొంచెం కొంచెం అయితే ఉంటుంది కదా, ఇంకా అదంతా క్లీన్ చేస్తున్నాను. ఇందులో అయితే శనగ కూడా వచ్చిందనమాట. అయితే మనం చేపలు ఇదివరకు అంటే ఇంటికాడ క్లీన్ చేసినప్పుడు ఏంటంటే రోడ్డు మీద పెట్టి కల్లుప్పు వేసి అయితే పామితే అందులో ఉన్న జిగురంతా పోతుంది. కాకపోతే ఇక్కడ మనకి అలా రోడ్ల మీద చేయడానికి కట్ట ఉండదు కదండి. అందుకే మనకి ఉల్లిపాయలు కోరుకునేది ఉంటుంది కదా. సో దాంతో ఏంటంటే ఇలా రబ్ చేస్తామనుకోండి, దానిపైన ఏమన్నా ఉన్నా పులుసు ఉన్నా లేకపోతే జిగురున్నా సరే పోతుంది అనమాట. అయితే నేను మొన్న వచ్చినప్పుడు ఉప్పు కొల్లు అయితే తీసుకొద్దాం అనుకున్నానండి. కాకపోతే పుట్టింటి కానించి ఉప్పు తేకూడదంట. సో ఉప్పు దీపం అంటే ఇప్పుడు ఇంట్లో కూడా చాలామంది ఉప్పు దీపం గట్టా పెడుతున్నారు కదా, సో అలా పెట్టుకోవడానికి ఉంటుందేమో అని చెప్పేసి డీమార్ట్లో అయితే చూశానండి ఉప్పు కొల్లు. అది చాలా రేటు ఉన్నదనమాట. మనకి అక్కడికి అక్కడ తీసుకునే బదులు ఇంటికాడే బోల్డ్ ఉప్పు అయితే వచ్చేస్తుంది ఆ కాస్ట్కి అయితేని. సో ఉప్పు కొల్లు తెచ్చుకుందాం అనుకున్నాను కానీ కాకపోతే చెప్పాను కదా పుట్టింటి కాడ నుంచి తీసుకురాకూడదన్నారు. సో ఇంకా మా అమ్మ మా చెల్లి అయితే ఇంక అస్సలు పట్టుకెళ్ళనివ్వలేదండి, వద్దన్నారనమాట. ఇంక అందుకే ఇంకా ఉప్పు కొల్లు అయితే తీసుకు తెచ్చుకోలేదు. బయట షాప్స్ అంటే బయట షాప్స్ ఉంటాయి కదండి, చిన్న చిన్న షాప్స్, అక్కడ కూడా వెళ్ళి అడిగాను అనమాట. అక్కడైతే అసలు లేవని అన్నారు. ఆ రోజు ఉప్పు దీపం పెడదామని చెప్పేసి చాలా చోట్లకైతే తిరిగాను కానీ లేదన్నారనమాట. ఇంకా అందుకే ఇంకేమీ తీసుకురాలేదు. ఇంక నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే తీసుకుని తెచ్చుకోవాలి. అంటే అంటే పుట్టింటి కాడి నుంచి కాకుండా అత్తారింటి కాడి నుంచి అయితే తెచ్చుకోవాలంట. సో అది ఇంకోండి చేపలు అయితే క్లీన్ చేశాను. ఉప్పు పసుపు వేసి అయితే ఒకసారి బాగా శుభ్రంగా అయితే కడిగేసాను అనమాట. చేపల దాకా అయితే నేను ఊరి నుంచి అయితే తెచ్చుకున్నాను కదండి, అమ్మ కొన్నదనమాట. అయితే ఒకసారి మావయ్య గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఇదేంటి దాకా ఎంత ఉంది అని అన్నారనమాట. అంటే ఆయనకి తెలియదు అనుకుంటా చేపల దాకా ఇలా ఉంటుందని చెప్పేసి, ఏంటి ఇంత దాకా ఉంది అని చెప్పేసి అన్నారనమాట. అప్పుడు మా అత్తయ్య గారు అన్నారు చేపల దాకా ఇలా ఇందులో వండుకుంటే ఏంటంటే ముక్కలు ఒక దాని మీద ఒకటి పడకుండా ఉంటాయని చెప్పేసి అన్నారనమాట. ఓహో దీనికి కూడా దాకలు ఉంటాయా అని చెప్పేసి అన్నారు అప్పుడు. ఇంకోండి ఇంకా దాకైతే పెట్టేశాను స్టవ్ మీద. ఈ లోపల చేప ముక్కల మీద ఏంటంటే ఉప్పు కారం పసుపు అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంక తర్వాత ఆనియన్స్ అయితే నేను ఇప్పుడు క్యారెట్ తురిమీద ఉంటుంది కదండి, సో దాంతో అయితే ఇలా తురుముకున్నాను. ఇలా తురుముకుంటే ఏంటంటే కొంచెం గ్రేవీలా ఉంటుంది, కావాలంటే మిక్సీలో కూడా వేసేసుకోవచ్చు. సో ఎందుకులే అని చెప్పేసి నేను ఇలా అయితే నేను కోరుకున్నాను అనమాట ఆనియన్స్ అయితేని. అయితే ఆనియన్స్ మీద బ్లాక్ కలర్ అయితే ఉంటుంది కదండి, ఆ బ్లాక్ కలర్ అయితే చాలా నీట్గా శుభ్రం చేసుకోవాలంటే అండి, ఎందుకంటే దానివల్ల క్యాన్సర్ వచ్చే కారణం కూడా ఉంటుందంటే అండి. మొన్న ఒక వీడియో అయితే చూశాను అనమాట. సో అందుకే మీకు ఇందాక అవి వాష్ చేసినప్పుడు అయితే చూపిస్తూ ఉన్నాను. అది మాత్రం చాలా నీట్గా అయితే వాష్ చేసుకోవాలంటే అండి, దానివల్ల క్యాన్సర్ కూడా వస్తుందని చెప్పేసి అంటున్నారనమాట. సో ఇక్కడైతే చేపల దాకాలోని నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేసుకుని తురుముకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుని అవి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ లోపల బెండకాయలు, పచ్చిమిర్చి, టమాటోస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయండి. అందులో టమాటోస్ అయితే వేసుకున్నాను అనమాట. టమాటోస్ ఏంటంటే పొడవుగా కట్ చేసుకున్నాను.
ఈ లోపల ఇంకా చేతులు అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఇంకా పిండి అయితే నలిగిపోయింది అనమాట. ఇంకా పిండి తీయేసి అందులో ఇడ్లీ రవ్వ అంటే కడిగేసి అందులో అయితే వేసేసాను అనమాట ఇడ్లీ రవ్వ అంతాని. అది మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ టమాటోస్ అయితే మగ్గిపోయి ఇప్పుడైతే ఇందులోని బెండకాయలు అయితే వేస్తున్నాను. బెండకాయలు కూడా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు చేప ముక్కలు అయితే వేస్తున్నాను అనమాట. ఆల్రెడీ చేప ముక్కల్లో ఉప్పు కారం అయితే వేసేసాను కాబట్టి ఇంక చేప ముక్కలు వేసేసి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించిన తర్వాత అప్పుడైతే వాటర్ అయితే వేస్తున్నాను. చాలామంది ఇదే టయాన్ని చింతపండు గుజ్జు కూడా వేసుకుంటారు. అలా వేసుకున్నా పర్లేదు, ఇలా వేసినా పర్లేదు అనమాట. మేమైతే ఫస్ట్ వాటర్ అయితే వేస్తాము. వాటర్ వేసిన తర్వాత ఇంకాసేపు మగ్గిన తర్వాత అంటే అదంతా ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు గుజ్జు అయితే వేస్తామన్నమాట. సో ఇక్కడైతే ఇడ్లీ పిండి దోశ పిండి అయితే రుబ్బేసానండి. ఇంకా రెండు అయిపోయి ఇంకా గ్రైండర్ కూడా కడిగేసి ఇంకా పక్కనైతే పెట్టేశాను అనమాట. అసలు ఈరోజు ఎంత పని చేశానో ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి చేస్తానే ఉన్నాను. ఇక్కడైతే బియ్యం కడిగి పెడుతున్నాను. అది పెడుతుంటే అది కింద ఉన్న తైలి కొంచెం వాటర్ అయితే ఒలిగిపోయి మళ్ళీ స్టవ్ ఆగిపోయిందేమో అని చెప్పేసి చూశాను అనమాట. సో ఇంకా బియ్యం కూడా కడిగేసి పెట్టేశాను. ఇంకా కర్రీలోకి ఏంటంటే వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే వేస్తామండి. మేము ఎటువంటి మసాలాలు కూడా ఏమి వేయమన్నమాట. సో ఈ రెండే వేస్తాము. అయితే జీలకర్ర డైరెక్ట్ వేస్తే నలగదని చెప్పేసి కొంచెం ఫ్రై చేశాను అనమాట. సో ఫ్రై చేసి ఇంకా దంచి దాంట్లో వేసేసి ఇంక మొత్తం దంచేసాను. ఇక్కడైతే వాటర్ అయితే మరిగిపోయినాయి కదండి. ఇంక చింతపండు గుజ్జు అయితే వేస్తున్నాను. సో చింతపండు కొంచెం లైట్గా ఎక్కువైందనమాట, పులుపు ఎక్కువైంది. అంత ఎక్కువ పులుపు ఎక్కువ అవ్వలేదు కానీ కొంచెం లైట్గా ఎప్పుడు వేసిన దానికన్నా కొంచెం ఎక్కువైంది అనమాట. ఎందుకంటే ఇది పాత చింతపండు, అందుకే కొంచెం నల్లగా కూడా వచ్చేసింది అనమాట. అంటే ఇంటికాడ తెచ్చిన కొత్త చింతపండు అయితే ఉన్నదండి, కాకపోతే ఇది పాత అయిపోతే తర్వాత తీసుకుందామని చెప్పేసి పాత చింతపండు అయితే వేసాను. ఇంకా వేసిన తర్వాత పచ్చిమిర్చి కూడా ఇంకా పొడవుగా కట్ చేసుకుని అయితే ఇంక పచ్చిమిర్చి కూడా వేసేసానండి. అది కాసేపు మగ్గిన తర్వాత అప్పుడు జీలకర్ర ఇంకా వెల్లుల్లిపాయ దంచుకుని పెట్టుకున్నాం కదా, అది వేసుకుని అయితే ఉడికించుకోవాలి. ఈ లోపల శన వచ్చేసి నేను పక్కన అయితే ఉడికించుకుంటున్నానండి. శన అయితే నేను ఇందులో వేయట్లేదు అనమాట. ఈ శన కర్రీలో వేస్తే ఏంటంటే మొత్తం అంతా ఇడిపోయినట్టు అయితే అయిపోతుంది. అందుకే శన అయితే సెపరేట్గా ఫ్రై అయితే చేస్తున్నాను. అసలు ఈ ఫ్రై ఎంత బాగుంటుందంటే దీంతో శనతోటి అట్టు కూడా వేసుకోవచ్చండి, శనట్టు అది కూడా బాగుంటుంది. అలాగే శన ఫ్రై కూడా చాలా బాగుంటుంది అనమాట. శన అయితే ఫస్ట్ అయితే ఉడికించుకున్న తర్వాత ఇలా ఆయిల్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను.
ఇందుకే మీకు ఒక విషయం చెప్తామైతే మర్చిపోయాను అనమాట. అదేంటంటే చేపలు నేనే తీసుకొచ్చాను అనమాట. సో అది దూరం వెళ్ళాలి. మా హస్బెండ్ ఎప్పటి నుంచి అంటే నేను అప్పుడే తిని ఒక టూ మంత్స్ అయిపోతుందేమో, ఇంటికాడ అమ్మ ఉన్నప్పుడు తిన్నాను అనమాట. మళ్ళీ వండలేదు ఇక్కడికి వచ్చిన తర్వాత. మా హస్బెండ్ని చెప్తున్నాను కానీ ఒకసారి వెళ్ళారు, అప్పటికైతే షాపు అయితే ఓపెన్ చేసి లేదంట. ఇంక తర్వాత ఏమో ఆయనకి ఖాళీ లేదు. సరేలే ఈరోజు నేనే వెళ్దాము, ఏదో ఒకలాగా వెళ్ళి తెద్దామని చెప్పేసి ఈరోజు నేను వెళ్ళి అయితే చేపలు అయితే తీసుకుని వచ్చానండి. ఈ కర్రీ వండుతున్నట్టు కూడా మా హస్బెండ్కి అయితే తెలియదు అనమాట, ఆయన వచ్చింది. సో అది ఇక్కడైతే కర్రీ అయితే అవుతా ఉంది. ఇంక సైడ్ వచ్చేసి ఏంటంటే సొనా ఫ్రై అయితే చేస్తున్నాను. అస్సలు అంటే అస్సలు ఖాళీ లేదండి. ఒక పక్క నుంచి పప్పు రుబ్బుకోవడం, చేపలు చేసుకోవడం, కర్రీ వండడం, మళ్ళీ అన్నం వండాను, తర్వాత ఇప్పుడు ఫ్రై ఆడుతున్నాను. ఇంకా బట్టలు కూడా ఉన్నాయి, బట్టలు కూడా ఆరేయాలన్నమాట. చాలా పని అయితే ఉన్నది.
సో నేను meeshoలోని ఒక ఆర్గనైజర్ది ఒక డబ్బా అంటే ఒక స్టాండ్ అయితే తీసుకున్నాను. సో ఆ స్టాండ్ అయితే చూపిస్తాను. నా పని అంతా అయిపోయింది అంటే పని అంతా అయిపోయిన తర్వాత ఆ స్టాండ్ అయితే చూపిస్తానండి. సో దేవుడి కాడ పూల సామాన్లు గట్టా ఉంటున్నాయి కదా, అవి ఎక్కడ పెట్టాలో తెలియట్లేదు అనమాట. సో అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉన్నాను. అది కాకుండా కొన్ని జ్యువెలరీ విన్ను ఈ గాజులు ఇవన్నీ ఉంటాయి కదా, సో లేడీస్ సంబంధించినవి, అవి కూడా అలా ఉదుకున ఉదుకున అయితే పెడతా ఉన్నాను. సో ఆ బాక్స్లో అయితే తీసుకున్నాను. నాకు అరౌండ్ ఒక ఫోర్ హండ్రెడ్కి వచ్చినట్టున్నది అది. సో చూపిస్తానండి, చాలా మట్టుకి చాలా ఇంట్లో ఉండే ఉంటుంది మేబీ నేను అనుకుంటున్నాను. సో మీకు అది చూపిస్తాను అది కూడా అని. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మధ్యలో చాలా మంచి కామెంట్స్ అయితే వస్తున్నాయి అనమాట. అసలు నా వీడియోస్ కామెంట్స్ వచ్చి కాదు, అలాంటిది ఒక ఐదుగురు దాకా అయితే కామెంట్స్ అయితే చేస్తూనే ఉన్నారనమాట. So thank you so much అని మీ అందరికీ కామెంట్స్ చేస్తున్నందుకు. ఇలాగే మన వీడియోస్ చూసి తప్పకుండా కామెంట్స్ అయితే చేస్తూ ఉండండి. సో అది
శనంత ఇలా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో మసాలాలు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. సో ఫస్ట్ అయితే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసాను. దాని తర్వాత నూరిన మసాలా వేసాను అనమాట. మీకు ఆ నూరిన మసాలా లేకపోతే గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకున్నా సరిపోతుంది. సో నూరిన మసాలా వేసుకున్నాను కదా, అందులో ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను అనమాట. సో ఇది అంతా బాగా ఫ్రై అవ్వాలి. ఈ లోపల చేపల పులుసు కూడా అయిపోయిందండి. ఇంక ఇందులో ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను. కాకపోతే టేస్ట్ మాత్రం చాలా బాగున్నదండి కర్రీ అయితే, పుల్ల పుల్లగాని. సో బెండకాయలు ఇవన్నీ వేసాం కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది అనమాట. కొత్తిమీర వేసేసి ఇంక స్టవ్ అయితే ఆఫ్ చేసానండి. నేను ఆరేసిన బట్టలు అయితే తీయేసి ఇంక ఈరోజు మిషన్లో బట్టలు వేసాను కదా, అవి అయిపోయినాయి అనమాట. ఇంక అవి అయితే ఆరేయాలి. లోపల శన ఫ్రై కూడా అయిపోయిందండి, చాలా టేస్టీగా ఉందనమాట. ఇంక ఫైనల్గా కొత్తిమీర చల్లేసి ఇంక స్టవ్ కూడా ఆఫ్ చేసాను. అసలు విన్ను తినదు, విన్ను విరాజు తినరు అనమాట. కాకపోతే విరాజు మాత్రం తిన్నాడనమాట. చాలా బాగుంది మమ్మీ అంటని. మా హస్బెండ్ అయితే చాలా బాగున్నది ఫ్రై అని చెప్పేసి అంటా ఉన్నారు. చాలా బాగున్నదండి. ఇందా స్టవ్ ఆఫ్ చేస్తాను కదా, మీకు చూపించలేదు, అందుకే ఇప్పుడు కర్రీ అయితే చూపిస్తున్నాను. ఇంకా లంచ్కి అయితే అన్నీ ప్రిపేర్ చేసేసాను. ఇంకా బట్టలు అయితే ఆరేసేసాను. ఇప్పుడు తీసిన బట్టలు అయితే మడత పెట్టాలి కదా, ఇంకా అయితే మడత పెడతా ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ టైం అయితే వన్ అయితే అయిపోయిందండి. ఇంకా పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇంకా కారు మీద కాబట్టి త్వరగా వచ్చేస్తారు, లేదంటే నేను తీసుకొచ్చే పొలం అయితే వన్ థర్టీ ఆ టైం అయితే అయిపోతుంది అనమాట. సో ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా బట్టలు మడత పెట్టేసి ఇంకా అట్లనైతే ఎవరు బట్టలు కాడ వాళ్ళు పెట్టేస్తున్నాను అనమాట. నేను డైలీ అంటే ఈ రోజు వీడియో రేపు అయితే అప్లోడ్ చేసేస్తా ఉన్నాను కదండి. మీకు ఎలా అనిపిస్తుంది, ఇందులో ఇంకేమైనా చేంజ్ కావాలా లేకపోతే ఇలాంటి వీడియోసే కావాలన్నది కామెంట్ చేయండి. అసలు ఇలా ఇప్పుడుకొచ్చి నేను ఎప్పుడూ అప్లోడ్ చేయలేదన్నమాట, ఈ రోజు వీడియో రేపు అప్లోడ్ చేయడం ఏంటని.
ఏం మంచి వాసన వచ్చింది?
చికెన్ చికెన్ కీమా వాసన.
చికెన్ కీమా వాసన వచ్చిందా? ఓయ్ ఇటు రా విన్ను.
అమ్మా అమ్మా
ఇటు రా ఒకసారి. ఇలా
చేప.
షూ ఎక్కడ? సాక్స్ ఇది, సాక్స్ కూడా అందులో పెట్టేసా.
అమ్మా
స్విమ్మింగ్ చేస్తావా, స్కేటింగ్?
ఏమి చేయము
ఏ ఎగ్జామ్స్ అనా? ఎగ్జామ్ ఎలా రాసావు?
బాగానే రాసేసాను. ఫోన్ ఫస్ట్ కూడా రాసేసాను.
ఫోన్ కోర్స్ రాసా? Very good. రేపేటి గుజరాత్, రేపు ఇంగ్లీష్.
ఇంగ్లీష్.
నేను హిందీ ఎగ్జామ్ అని చెప్పాను కదండి. సో హిందీ ఎగ్జామ్ అయితే బాగా రాశాడంట. ఇంకా ఫ్రైడే వచ్చేసి ఏంటంటే, అంటే ఈ రోజు వచ్చేసి ఇంగ్లీష్ అనమాట. సో ఇంగ్లీష్కి అయితే అంత ప్రాక్టీస్ అయితే చేయించానండి. మళ్ళీ సాటర్డే వచ్చేసి గుజరాతీ, మండే వచ్చేసి ఏంటంటే జీకే అనమాట. ఇంకా రెండు ఎగ్జామ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫుల్ ప్రాక్టీస్ అయితే చేస్తూ ఉన్నాను ఎగ్జామ్స్ గురించి. ఇంక ఇప్పుడు దాకా రాశాడు. ఇంక రాసిన తర్వాత అంటే వాళ్ళు ఒక ఇలా వస్తుందని చెప్పేసి పంపుతూ ఉంటారనమాట. సేమ్ అదే నేను బుక్లో రాసి అయితే ఇస్తాను. ఇంకా అదే ఎగ్జామ్ కింద అయితే రాస్తూ ఉంటాడనమాట. ఇంకా అలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను. ఇక్కడైతే పార్సిల్ అయితే ఓపెన్ చేస్తున్నాం అనమాట. దాన్ని అంతా ఫిక్స్ చేస్తూ ఉన్నాము. మీకు ఆల్మోస్ట్ అందరి ఇంట్లోనే ఉండే ఉంటుంది మేబీ. నేనే ఇప్పుడు కొనుక్కున్నాను అనమాట. ఎందుకంటే నా దగ్గర పూజ సామాన్లు పెట్టుకోవడానికి, లేదంటే గాజులు, ఇంకా జ్యువెలరీ ఉంటుంది కదా, పెట్టుకోవడానికి అయితే అసలు ప్లేస్ లేదనమాట. అలా బాక్సుల్లో పెట్టేసి ఆ పెట్టెలు అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంక దేవుడి సామాన్లు అనుకోండి, ఇంకా అక్కడెక్కడ పెడతా ఉన్నాను అనమాట. సో ఏదో ఒకటి ఒకటి తీసుకోవాలని చెప్పేసి ఇది నాకు చాలా రీజనబుల్ అనిపించింది అనమాట. ఒక్కోసారి అయితే సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అయితే ఉంటుంది. ఇది నాకు ఫోర్ ఫిఫ్టీకి అయితే వచ్చేసిందండి. ఇది ఇది మొత్తం ఫైవ్ ర్యాక్స్ అయితే వస్తాయి. ఒక్కోటి అయితే సిక్స్ వచ్చి ఉన్నాయి. అది మొత్తానికి సెవెన్ హండ్రెడ్ అయితే ఉన్నదనమాట. ఇది ఎందుకో నాకు రీజనబుల్గా అనిపించింది. మిగతా వాటిల్లో చూసుకుంటే కొంచెం కాస్ట్ కూడా తక్కువ ఉందని చెప్పేసి తీసుకున్నాను. ఒకవేళ అప్పటికే క్వాలిటీ బాగోకపోతే రిటర్న్ చేసేద్దాం అనుకున్నాను. కాకపోతే బాగున్నదండి క్వాలిటీ కూడాని. ఫిక్స్ చేయడం కూడా చాలా ఈజీ అనమాట. చూసారు కదా మేము ఎలా ఫిక్స్ చేస్తాము. మనకి ఆ డబ్బాలు ఇచ్చారు కదండి, అవి కూడా మనకి లెంత్ అంటే లోతు అన్నది బాగున్నదనమాట. మనకి ఎక్కువ సామాన్లు కూడా మనకు పడతాయి. సో మనకి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లు అయితే ఇచ్చాడనమాట. ఇంక అన్నీ ఫిక్స్ చేస్తాం కదా. ఇంక వీళ్ళైతే నేను చేస్తాను నేను చేస్తాను నేను పెడతాననే పెడతా ఉన్నారనమాట. ఇంక ఇద్దరికి ఒక్కొక్క ఛాన్స్ అయితే ఇస్తా ఉన్నాను. ఓ డబ్బా ఒకరు ఒక డబ్బా ఒకరు పెట్టండి అని చెప్పేసి ఇంక ఇస్తా ఉన్నాను అనమాట. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇది ఎక్కువ స్పేస్ ఏం పట్టదనమాట. ఏదో ఒక మూలన పెట్టేస్తే ఇంకా అలా పడి ఉంటుంది అనమాట. సో ఫస్ట్ రెండు ర్యాక్లు వచ్చేసి ఇంకా పూజ సామాన్లు పెట్టుకుందాము. కింద ఇంకా త్రీ ర్యాక్స్ ఉన్నాయి కదా, అవి మాకు సంబంధించినవి పెట్టుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకోండి ఇలా అయితే ఫిక్స్ చేస్తామన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో మీకు కావాలితే మాత్రం తీసుకోండి. ఇప్పుడైతే ఇంకా స్టోర్ రూమ్లోకి అయితే పట్టుకెళ్తున్నాను. ఇంకోండి ఇలాగా ఒక డబ్బాలు అయితే పెట్టాను అనమాట. ఇంతకుముందు ఇంకోలా పెట్టాను. ఇంక తర్వాత ఇది ఆర్డర్ చేసిన తర్వాత మొత్తం ఇల్లంతా క్లీన్ చేశానని చెప్పాను కదా, అప్పుడు తీయేసి బ్యాగులు అయితే పెట్టేశానండి. సో అన్నీ ఏంటంటే ఇలా చిన్న చిన్న బాక్సుల్లో అయితే పెట్టుంటాయి అనమాట. ఇంక వీటిని అన్నిటిని ఒకసారి అయితే బయటకైతే అయితే తీసేస్తున్నాను.
ఇంక తీసేసామనుకోండి ఇంకా ఎక్స్ట్రా బయట ఏమి ఉండవు అనమాట. లేకపోతే అక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా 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 అయితే ఉంటున్నాయి, చిరాకు వస్తుంది అనమాట పెట్టడానికి. సో వెనకాల పెట్లు కట్టు ఉన్నాయి కదండి, అట్లకి ఒకటి అనుకున్నాం అనమాట, అది కొంటే బాగుంటుంది అనుకుంటున్నాము. అది ఏంటన్నది రేపు పొద్దుట వీడియోలో అయితే చెప్తాను. సో అది మీకు ఆ బెటరా కాదన్నది మీరు కామెంట్ చేసి చెప్దురు కానీ రేపు పొద్దుట. సో ఇప్పుడైతే వీటిని ఇందులో పెట్టేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే ఇంకా అయ్యో నా దగ్గర కొత్త ఏం లేవు, అన్నీ ఎప్పుడో కొన్నాయి అనమాట, పాత జ్యువెలరీ అంతా అని. కాకపోతే ఎందుకో ఇంకా అవి కొంచెం కలర్ పోయినా ఏం పోయినా సరే పాడే బుద్ధి అవ్వట్లేదు అనమాట, అలా పెట్టుంచుతున్నాను. అందులో నేను ఒక్కటి కూడా యూస్ చేసేది లేదనమాట. పెట్టను నేను అంత ఏమీని, ఏదో ఉన్నాయి నల్ల పూసలు అవి వేసుకుంటాను అంతే. సో ఇంకోండి ఇలా అయితే ఈ బాక్సుల్లో ఉన్నాయన్నీ పెట్టేశాను. చెప్పాను కదా పైన రెండు ర్యాకుల్లో కూడా దేవుడు సంబంధించి పెడదామని చెప్పేసి అన్నాను కదా. సో అందుకే అవి అయితే కింద అయితే పెడతా ఉన్నాను అనమాట. ఇంక ఇవి వచ్చేసి మనకి వెజిటేబుల్స్ స్టోర్ చేసుకునే బాక్సులు అయితే ఉంటాయి కదండి, ఆ బాక్సులు వచ్చేసి ఏంటంటే బ్యాంగిల్స్ అయితే పెట్టాను అనమాట. సో ఈ విధంగా అయితే సర్దుకున్నానండి. మీకు ఎలా అనిపించింది ఏంటన్నది కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.